Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ఏదైతే ఒంగోలు కర్నూలు జాతీయ రహదారికి ఆనుకొని అనుసంధానంగా కొత్తగా నిర్మాణం అవుతున్న బెంగళూరు టు విజయవాడ గ్రీన్ఫీల్డ్ హైవే సంబంధించి పొదిలి మండలంలో ఎగ్జిట్ పాయింట్, ఎంట్రన్స్ పాయింట్, తర్వాత దిగే పాయింట్ రెండు సంబంధించిన ఆ ప్రత్యేక అప్డేట్ మీకు తీసుకు తీసుకొని వచ్చే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఏదైతే మనం ఒంగోలు కర్నూలు రోడ్డు ప్రధాన జాతీయ ప్రధాన రహదారి అయితే ఏదైతే ఉందో ఆ రహదారి నుంచి కేవలం వంద మీటర్ల లోపే ఈ ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్ ఇక్కడ ఉంది పరిస్థితి. ఇప్పుడు మనం చూస్తే గోగినేని వారిపాలెం గ్రామము గ్రామం అనుకొని ఇది ఇక్కడ పైకి ఒక వేవ్ ఇచ్చాడు. ఇక్కడ ఈ వే నుంచి పైకి ఎక్కాల. పైకి ఎక్కిన తర్వాత ఇది విజయవాడ వైపు వెళ్ళేందుకు ఇక్కడ exit entry point, exit point రెండు ఇక్కడే ఉన్నాయి పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి అది తిరుక్కొని నేరుగా వచ్చిన తర్వాత ఈ ప్రధాన రహదారి ఎక్కువ ఇటు నేరుగా విజయవాడ వెళ్ళే పరిస్థితి ఉంది. కొద్దిగా దూరంలో ఆ పక్కన మాత్రం అక్కడి నుంచి విజయవాడ విజయవాడ పొదిలికి ఒంగోలుకి మధ్య దిగేందుకు ఈ వైపు నుంచి వచ్చే వెహికల్కి అక్కడ అక్కడే దిగేసి ఆ వే నుంచి ఇదే వే నుంచి కిందకు దిగే పరిస్థితి ఉంది. ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్ సంబంధించిన ఆ పనులు ఈ వైపు సంబంధించిన రహదారి ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇక్కడ నుంచి దిగి దీని కింద మనం ఇది ఏదైతే దిగి ఇక్కడ నుంచి మనకు ఇప్పుడు సబ్వే ఉంది. సబ్వే ఈ సబ్వే ఉంది మన వెనక ఇప్పుడు నేను సంబంధించిన నిర్మాణ పనులు ఈ సబ్వే కింద కింద నుంచి ఆ ఒంగోలు కర్నూలు జాతీయ రహదారి అయితే వంద మీటర్ల పైన ఉందో రహదారి, ఆ రహదారికి అనుసంధానమయ్యే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇక్కడ ఒకటైతే చాలా క్లియర్గా ఉంది, విజయవాడ వైపు వెళ్ళేందుకు సంబంధించిన ఆ ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్ సంబంధించిన సబ్వే నిర్మాణం పోతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో ఎక్కిన తర్వాత ఇక్కడ విజయవాడ వైపు వెళ్ళటానికి మాత్రం ఇక్కడ మనకి క్లియర్గా ఇక్కడ ఎంట్రీ పాయింట్ ఎగ్జిట్ పాయింట్ సంబంధించిన ఆ నిర్మాణ పనులు అయితే మనకు క్లియర్గా కనపడుతున్నాయి. ఇక్కడ సంబంధించిన దృశ్యాలు మొత్తం అయితే పక్కనే అయితే గోగినేని వారి వాళ్ళ పాలెం గ్రామం ఆనుకునే ఎగ్జిట్ పాయింట్ ఎంట్రీ పాయింట్స్ ఉండటం విశేషం. ఇక్కడ కరెక్ట్గా మనం కొన్ని వెహికల్స్ వెళ్తున్నాయి. వంద మీటర్లలోనే రాష్ట్ర రహదారి ఏదైతే ఒంగోలు నంద్యాల రాష్ట్ర రహదారి, ఒంగోలు కర్నూలు రాష్ట్ర రహదారి అయితే అక్కడే ఉంది పరిస్థితి. ఆ వంద మీటర్లలో ఈ exit point entry point Vijayawada వైపు వెళ్ళటానికి ఉన్న పరిస్థితి మనకు కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili times.